హాయ్ అండి, welcome back to Pradeep Cuties channel. నేను మీ హేమలత. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేసేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. హ్యాపీగా శివుడి దయ వల్ల మా అరుణాచలం దర్శనం అయితే అయిపోయింది. అలాగే గిరి ప్రదక్షిణ కూడా చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. నాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించింది, ఆ శివుడి ఆశీర్వాదం మా మీద ఉందని చెప్పేసి. ఎందుకంటే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా గిరి ప్రదక్షిణ ఎంత బాగా అవుతుంది అని చెప్పి. ఆ శివుడైతే మాతో గిరి ప్రదక్షిణ చాలా బాగా చేయించారు. ఇంక మేమైతే రూమ్ సర్దుకొని వెళ్ళాల్సిన టైం అయితే వచ్చింది. ఇంక మార్నింగ్ 5కే రూమ్ అంతా చెక్అవుట్ చేసాం అనమాట. ఇంకా అక్కడి నుంచి లోకల్లో టెంపుల్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి అడిగితే అక్కడ వారాహి అమ్మవారి టెంపుల్ ఉందని చెప్పి అన్నారు. ఇంకా నేను కూడా అడిగాను, ఇక్కడ దగ్గరలో వారాహి అమ్మవారి టెంపుల్స్ ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి. అక్కడ ఉన్న రూమ్ ఓనర్ అయితే చెప్పారనమాట, వారాహి అమ్మ టెంపుల్ ఇక్కడికి 2 కిలోమీటర్స్ దూరంలోనే ఉందని చెప్పగానే ఇంకా వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాం మేము. టెంపుల్ అయితే చాలా బాగుంది. 5 స్టార్ రేటింగ్ ఉందన్నమాట టెంపుల్కి. నాకైతే చాలా బాగా నచ్చింది. గుడి మొత్తం అట్మాస్ఫియర్ మొత్తం చాలా బాగుంది. అమ్మవారు కూడా చాలా ముద్దుగా ఉన్నారు. గుడి అయితే నార్మల్గా 8 వరకు ఓపెన్ చేయరంట, కానీ ఆ రోజు లక్కీగా 7:30కే ఓపెన్ చేశారు. ఇంకెళ్ళగానే ఫస్ట్ దర్శనం అయితే చేసుకున్నాం. ఫస్ట్ దర్శనం మాదే అనమాట. చాలా ప్రశాంతంగా అయింది దర్శనం. ఇంకా దర్శనం అయిపోగానే పూజారి గారు అక్కడ తల్లి మెడలోని పువ్వుల మాల, పసుపు కొమ్ముల మాల తీసుకొచ్చి ఇచ్చారనమాట. నాకైతే ఇంకా హ్యాపీ అనిపించింది అనమాట, తల్లి ఇప్పించేవా పసుపు కొమ్ములు అని చెప్పేసి. మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, ఎందుకంటే మన ఊర్లో కాకుండా బయట ఊర్లో కూడా మనకి ఇలాగే అమ్మవారు ప్రసాదించారు ప్రసాదంగా అని చెప్పేసి. మ్యాక్సిమం ఎవరికైనా అంతే హ్యాపీగా ఉంటుంది. నాకు కూడా అంతే హ్యాపీగా ఉందన్నమాట. హ్యాపీగా నేను బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను, ఇంటికి వెళ్ళగానే దేవుడి మూల పెట్టొచ్చు అని చెప్పి. వారాహి అమ్మవారి టెంపుల్ దర్శనం అయిపోగానే దారిలోని టిఫిన్ షాప్ అయితే కనిపిస్తే ఇంకా టిఫిన్ చేయడానికి అయితే దిగాము. టిఫిన్ అయితే చేసాము నలుగురున. ఇంకా పక్కన లోకల్లోనే అమ్మవారి టెంపుల్, అమ్మన్ టెంపుల్ అని ఏదో ఉందంట. ఇంకా అక్కడికి కూడా వెళ్ళాము. ఆ అమ్మవారు కూడా చాలా బాగున్నారు. కొంచెం ఇటువైపు టెంపుల్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా మన ఊరు సైడ్ కాకుండా ఇటువైపు. ఇంకా అక్కడ గుళ్ళోకి వెళ్ళగానే ఎవరో పెళ్లి చేసుకుంటున్నారు అనమాట, ఇద్దరు పేర్స్. ఇంకా ఆ గుళ్ళో కూడా దర్శనం అయిపోగానే డైరెక్ట్గా మేము గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. కంపల్సరీ మేము తిరుపతి వెళ్తే గోల్డెన్ టెంపుల్ వెళ్తాము. గోల్డెన్ టెంపుల్ దర్శనం అయినప్పటికీ 1 అవర్ అయితే పట్టింది. మేము ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్గా తిరుపతి వెళ్ళిపోవడమే. తిరుపతి వెళ్ళడానికి రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కాలి. ఇంకా మేము వెళ్ళినప్పటికి ట్రైన్ 2 అవర్స్ లేట్ అంటే ఇంకా స్టేషన్లోనే భోంచేసి పిల్లలు కొంచెం స్ట్రెయిన్ అయిపోయారని చెప్పి మార్నింగ్ లెగ్గానే వాళ్ళైతే పడుకున్నారు స్టేషన్లోని. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.